మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రులకి జన్మనిస్తే గురువు అనేవాడు మన జీవితానికి ఒక మార్గాన్ని చూపిస్తాడు. సో ప్రతి ఒక్కరికి అంతే, ఏ లైఫ్ అయినా కూడా తల్లిదండ్రుల తర్వాత అంత దేవుడి కంటే ముందుగా విలువనిచ్చేది గురువుకే. సో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లిదండ్రులకి ఎలాగైతే గౌరవ మర్యాదలు ఇస్తామో ఉపాధ్యాయునికి కూడా అలాగే గౌరవ మర్యాదలు ఇస్తూ వాళ్ళ మార్గంలో నడుస్తూ వెళ్తే, వాళ్ళ సలహాలు పాటిస్తూ వెళ్తే ఖచ్చితంగా ఉన్న స్థానంలోకి వెళ్తారని ఆశిస్తున్నాను. అండ్ ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవాన్ని మనం సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. సో నేను కూడా నా టీచర్స్ అందరినీ, నేను చదువుకున్నప్పుడు నా టీచర్స్ అందరినీ గుర్తు చేసుకుంటున్నాను. వాళ్ళందరికీ ఎక్కడున్నా కూడా మనస్ఫూర్తిగా ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. వాళ్ళ వల్లే ఈ స్థానంలో ఉన్నామేమో, అది ఎంత పెద్దదైనా చిన్నదైనా సో మనకి మనం సాటిస్ఫై అయ్యేలాగా ఒక పొజిషన్లో ఉన్నామంటే దానికి కారణం ఖచ్చితంగా మనకు చదువు నేర్పిన ఉపాధ్యాయులే. వాళ్ళందరినీ స్మరించుకుంటున్నాను ఎక్కడున్నా కూడా. బాయ్.